మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. డిఎస్సి గురించి, అదే రకంగా మనకు ఉన్నటువంటి దాంట్లో GPO గురించి, అసిస్టెంట్ ప్రొఫెసర్ల గురించి అనేక రకాలైనటువంటి మన యొక్క అప్డేట్స్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. వాటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. ఇంత కష్టపడి చేసేటువంటిది తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ అందించాలంటే మాకు కొద్దిగా లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం ద్వారా మన వీడియో అనేక మందికి చేరడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ ఇచ్చి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోదాం. మెయిన్గా అసలు డిఎస్సి అనేటువంటిది ఏంది సార్, ఏం అర్థం కావడం లేదు అనేటువంటిది చాలామంది అడుగుతూనే ఉన్నారు. అయితే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయండి, టెట్ ఫలితాల విడుదలైన అనంతరము పదివేల టీచర్ పోస్టులు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర బీఎడ్ డీఎడ్ అభ్యర్థుల సంఘం కోరింది. అయితే శుక్రవారము ప్రతినిధుల పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నవీన్ నికోలస్ గారిని కలిసి వినతి పత్రం అనేటువంటిది సమర్పించడం అనేటువంటి జరిగింది. అయితే దీంట్లో మళ్ళీ అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం టెట్ తర్వాతనే మనకు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. రిటైర్మెంట్ అన్నీ కలుపుకుంటే కొద్దిగా ఖాళీలు అయితే వాళ్ళు ఏదైతే ఆరు వేలు అన్నారో ఆరు వేలు కాకుండా దాదాపు పెరగడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది టీచర్స్ రిటైర్ అవుతూ ఉన్నారు అన్ని డి అన్ని డిపార్ట్మెంట్లకు కలిసి. ఓకే, కాబట్టి ఖాళీల సంఖ్య అయితే పెరగడానికి అవకాశం ఉంది. కొత్త స్కూల్స్ అనేటువంటిది మనకు మళ్ళీ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది కాబట్టి దానికి అనుగుణంగా తీసుకుంటే ఇంకా పోస్టులు పెరగడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి సిచ్యువేషన్లో గవర్నమెంట్ కొద్దిగా డేర్గా డెసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. డిఎస్సి అనేటువంటిది వస్తుందా అనేటువంటిది చాలామంది అడుగుతూనే ఉన్నారు. ఒకటి గుర్తుపెట్టుకుని మిత్రులారా, ఏ యూట్యూబ్ ఛానల్ కూడా డిఎస్సి రాదు, ఏం రాదు, మీరు ప్రిపరేషన్ కాకండి అనేటువంటిది ఏ యూట్యూబ్ ఛానల్ చెప్పరు. ఎందుకంటే మనకు రాదు అని తెలిసినప్పుడు కామ్గా ఉండడం బెటర్. కానీ వస్తుంది కంపల్సరీ కొట్టాలి అనేటువంటిది కాన్సెప్ట్ ఉన్నప్పుడు మాత్రం ప్రిపేర్ అవుతూ ఉండాలి. కానీ ఆశ ఉంటుంది, ఎప్పుడు వస్తే బాగుంటుంది, అసలుకి మాకు క్లారిటీ ఉంటే బాగుంటుంది అనేటువంటి విషయం అయితే మనకందరికీ ఉంటుంది. కానీ ఒకటి ఏంటంటే ఎలక్షన్ల ముందు కంపల్సరీ అయితే నోటిఫికేషన్లు వేసే వెళ్తారు. ఏదైతే మనకు ఇరవై రెండు వేల ముప్పై మూడు నోటిఫికేషన్లకు రెడీగా ఉంది పోస్టులు అనేటువంటి చెప్తూ ఉన్నారు. దాంట్లో తప్పకుండా డిఎస్సి అనేటువంటిది ఇంక్లూడింగ్ అనేటువంటిది ఉంటుందా అంటే ఉంటుందంటే దాని గురించి మీరు వరీ కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. మన ఆశావాద దృక్పథంతో చదువుతూ ఉన్నాము, కానీ మనకు క్లారిటీ లేకుండా ఉంది కాబట్టి తప్పకుండా అయితే ఇబ్బంది కలిగేటువంటి విషయం. సో ఏది ఏమైనా మన ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగించాలి. తర్వాత రెవెన్యూ గ్రామానికి ఒక GPO, ఓకే, గ్రామ పంచాయతీ ఆఫీసర్స్కి సంబంధించింది కాబట్టి ఇరవై ఏడున వీటికి సంబంధించినటువంటి పరీక్ష అనేటువంటిది ఉంటుంది. ఈ నెల పదహారు వరకు వీటికి సంబంధించినటువంటి దరఖాస్తులు ఏవైతే మనకు ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో మూడు వేల మూడు వందల యాభై నాలుగు మంది దీనికి మూడు వేల ఐదు వందల యాభై నాలుగు మంది దీనికి అర్హత సాధించారు. మిగతా ఒక పదిహేను వందల నుంచి రెండు వేల దాకా రావడానికి అవకాశం ఉంది. ఏది ఏమైనా తప్పకుండా ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల దాకా మనకైతే GPO డైరెక్ట్ రిక్రూట్మెంట్కు అవకాశం ఉన్నటువంటి పోస్టులు. కాబట్టి ఇదైతే తప్పకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మనకు ఈ ఈ క్లారిటీ ఎప్పుడు వస్తుంది అంటే ఈ నెలలో మనకు ఎంతమంది అప్లై చేశారనేటువంటి తెలిసిన తర్వాత, వాళ్ళకు ఎగ్జామ్ రాసిన తర్వాత రిజల్ట్ అనేటువంటిది రెండు వచ్చిన తర్వాత మనకు క్లారిటీ వస్తుంది. కానీ అప్లై ఎంతమంది చేశారనేటువంటిది రేపు మనకు పదహారో తారీఖు తర్వాత తెలుస్తుంది. కాబట్టి మనకు ఎన్ని ఖాళీలు ఉండడానికి అవకాశం ఉందనేటువంటిది కూడా మనకు తెలవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది జీపీఓకు సంబంధించింది. GPO నోటిఫికేషన్ కూడా త్వరలోనే రాబోతున్నది. ఇంకా చాలామంది పోలీస్ నోటిఫికేషన్ వస్తుందా అనేటువంటిది చాలామంది అడుగుతూనే ఉన్నారు. ప్రభుత్వానికి అవసరమైనటువంటి నోటిఫికేషన్లో GPO నోటిఫికేషను, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్, ఈ రెండు కూడా తప్పకుండా ప్రభుత్వానికి అవసరం కాబట్టి తప్పకుండా వాటిని హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత ముగిసిన ఎప్సెట్ రెండు వేల ఇరవై ఐదు కౌన్సిలింగ్ వెబ్ ఆప్షన్లు ప్రక్రియ తొంభై ఐదు వేల రెండు వందల యాభై ఆరు మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు. రేపు మార్క్ షీట్ కేటాయింపు అనేటువంటిది జరుగుతుంది. తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల దరఖాస్తు తేదీల్లో మార్పులు చేయడం అనేటువంటి జరిగింది. ఏవైతే ఆరు వందల ఏడు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి దరఖాస్తు స్వీకరణ తేదీల్లో మార్పులు చేసినట్టు Medical and Health Services Recruitment Board తెలిపింది. కొత్త షెడ్యూల్ ప్రకారము ఆన్లైన్ దరఖాస్తులు ఈ నెల ఇరవై నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఏడు ఐదు గంటల వరకు ముగుస్తుంది. కాబట్టి దరఖాస్తు ఎడిటింగ్ కోసం జూలై ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది ఐదు గంటల వరకు అవకాశం కల్పించింది. డాక్టర్ల విజ్ఞప్తి మేరకు ఈ తేదీలను సవరించినట్లు బోర్డు ప్రకటన చేయడం అనేటువంటిది జరిగింది. పదకొండు వేల స్కూళ్లకు ఉచిత ఇంటర్నెట్ కనెక్షన్. కాబట్టి ప్రభుత్వ స్కూల్లో అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ అనేటువంటిది కల్పించడం అవసరము. దాంతో పాటుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం డిఎస్సి వేయడం అన్నిటికంటే ఎక్కువ అవసరం. కాబట్టి అటువైపుగా ఈ సంవత్సరము మనకు దాదాపుగా మూడున్నర లక్షలు దాదాపు మూడున్నర లక్షలు మనకు ఎన్రోల్మెంట్ అనేటువంటి జరిగింది. దాదాపు ఒకటిన్నర లక్షలు ఒకటి లక్ష ఒక లక్ష ఎనభై వేల దాకా దాదాపు మనకు ప్రారంభంలోనే విద్యార్థులు రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి మనకు డిఎస్సిలో డిఎస్సిలో తప్పకుండా పోస్టులు అనేటువంటిది కొద్దిగా ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. పాజిటివ్ నిన్న కూడా రేవంత్ రెడ్డి అన్న గారు కూడా ఒక పాజిటివ్గా మనకు ఒక ఎక్స్లో మనకు పోస్ట్ చేయడం అనేటువంటి జరిగింది, మనకు టీచర్లకు సంబంధించి గవర్నమెంట్కి సంబంధించినటువంటి స్కూళ్ళ పైన. అదేవిధంగా పద్నాలుగున ఎప్సెట్ పీఈసెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల కావడం అనేటువంటి జరిగింది. దాంట్లో ఎప్సెట్ పీఈసెట్కి సంబంధించినటువంటి డేట్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఇవి మెయిన్గా ఉన్నటువంటి న్యూస్. మార్చి లోపల ఏమన్నారంటే మార్చి లోపల లక్ష ఉద్యోగాలు అన్నారు. ఇప్పటివరకు వాళ్ళ లెక్కల ప్రకారం అరవై వేల ఉద్యోగాలని, నలభై వేల ఉద్యోగాలకు వాళ్ళ నోటిఫికేషన్ ఇవ్వాలని చర్చ అయితే జరుగుతూ ఉన్నది. నలభై వేల ఉద్యోగాలకు అనుగుణంగానే తప్పకుండా మనకు ఒక రకమైనటువంటి దాంట్లో అన్ని నోటిఫికేషన్లు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారము తెలుసుకోవడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ మీరు లైక్ చేసి ఉంటా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.